ప్రముఖ బాలీవుడ్ నటి శ్రద్ధా కపూర్ సోదరుడు మరియు ప్రముఖ నటుడు శక్తి కుమార్ తనయుడు అయిన సిద్ధాంత్ కపూర్ పార్క్ హోటల్లో జరిగిన డ్రగ్ రైడ్స్ లో దొరికిపోయారు. బెంగళూరులో ఉండే పార్క్ హోటల్లో జరిగిన ఒక పార్టీ గురించి ఇన్ఫర్మేషన్ దొరగ్గా బెంగళూరు పోలీసులు ఆ హోటల్ ని రైడ్ చేశారు. ఈ నేపథ్యంలో పార్టీ సమయంలో డ్రగ్స్ తీసుకున్నందుకు గాను సిద్ధాంత్ కపూర్ ను కూడా అరెస్ట్ చేశారు. సిద్ధాంత్ కపూర్ తో పాటు మరో ఐదుగురు కూడా డ్రగ్స్ తీసుకున్నట్లుగా రుజువు అయినట్లు తెలుస్తోంది. వీరిద్దరిపై నార్కోటిక్ డ్రగ్స్ మరియు సైకోట్రోపిక్ సబ్స్టాన్స్ యాక్ట్ పరంగా కేసులు నమోదయ్యాయి. నిజానికి సిద్ధాంత్ కపూర్ ఈ పార్టీకి ఒక డీజేగా హాజరయ్యారు. కానీ డ్రగ్స్ తీసుకున్నట్టు దొరికిపోయిన సిద్ధాంత్ కపూర్ ఇప్పుడు జైలు పాలయ్యారు. రెండు వేల ఇరవైలో బాలీవుడ్ రాకెట్ తో బయటకు వచ్చినప్పుడు పోలీసులు శ్రద్ధా కపూర్ ని కూడా ఇన్వెస్టిగేట్ చేశారు. ఇక తాజాగా సిద్ధాంత్ కపూర్ అరెస్ట్ పై రియాక్ట్ అవుతూ వీటన్నిటి గురించి తనకి తెలియదని ఇప్పుడు వార్తల్లో చూసి తెలుసుకున్నానని చెప్పారు శక్తి కపూర్. షూటౌట్ ఎట్ వడాలా, హసీనా పార్కర్, జజ్బా వంటి హిందీ సినిమాలో నటించి నటుడుగా మంచి పేరు తెచ్చుకున్నారు సిద్ధాంత్.